Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 23వ భాగాన్ని వినేద్దాం. అలా నెల రోజులు గడిచాయి. కృష్ణప్రసాద్ కావ్య గురించి వెతుకుతూ ఇంటికి రావడమే మానేశాడు. తన మాత్రమే కాదు, తన మనుషులు రాష్ట్రం మొత్తం వెతుకుతున్నారు. ఎవరు మెసేజ్ చేసినా, ఏ కాల్ వచ్చినా కావ్య గురించి ఏమైనా తెలుస్తుందేమో అని ఆరాటపడేవాడు. తన గురించి కాదని తెలిసాక చాలా బాధపడేవాడు. ప్రతాప్ రెడ్డి గారు కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, కృష్ణ, ఆ అమ్మాయి గురించి వెతికింది చాలు, ఇక ఇంటికి రా, మీ పెళ్లికి ముహూర్తం పెట్టించాం, 2 రోజుల్లో పెళ్లి అన్నారు. కృష్ణప్రసాద్ ఆయనకు సమాధానం చెప్పకుండా కోపంగా కాల్ కట్ చేసేశాడు. వీడు ఈ మధ్య నాతో మాట్లాడడమే మానేశాడు అనుకుని వెంటనే లక్కీకి కాల్ చేసి కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకురా అని గట్టిగా చెప్పారు. మావయ్య, వాడు నా మాట కూడా వినడం లేదు అన్నాడు లక్కీ. అవన్నీ చెప్పకు, వాడికి నా మాటగా చెప్పు, ఈ పెళ్లి జరగకపోతే నేను అన్నది చేస్తానని అన్నారు. ఆయన చెప్పింది కృష్ణప్రసాద్కి చెప్పాడు లక్కీ. ఎవరు ఎలా పోయినా ఆయన అనుకున్నది మాత్రమే జరగాలి అన్నాడు కృష్ణప్రసాద్ విసుగ్గా. ఆయన గురించి నీకు తెలిసిందే కదా బావా, మన వాళ్ళు ఎంత వెతికినా కావ్య జాడలేదు. ఒకవేళ కావ్య ఏమైనా అఘాయిత్యం చేసుకుందేమో అని అన్నాడు లక్కీ. నో, నువ్వు అనుకున్నట్లు కావ్య పిరికిది కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయదు. తన కోసం కాకపోయినా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా క్షేమంగా ఉంటుంది. అసలు తను ఎక్కడుందో కనిపెట్టాలి అన్నాడు. నేను కూడా అదే కోరుకుంటున్నాను, ఆ సంగతి మేం చూసుకుంటాం బావా. కానీ నువ్వు ఇలా ఇంటికి దూరంగా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. ఇంటి దగ్గర అమ్మ పరిస్థితి కూడా అస్సలు బాగాలేదు. నువ్వు ఇలా ఉంటే అమ్మని ఎవరు ఓదార్స్తారు చెప్పు అన్నాడు లక్కీ. అతనికి ఇంటికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా తల్లి కోసం వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత కృష్ణప్రసాద్ ఇంటికి రావడంతో పల్లవి అతని దగ్గరికి వెళ్ళి బాగా చిక్కిపోయినట్లు మాసిపోయిన గడ్డంతో పిచ్చివాళ్ల కనిపిస్తున్న అతన్ని చూసి, అన్నయ్య ఏంటి ఇలా అయిపోయాడు, నిజంగా కావ్య మీద అంత ప్రేమ ఉందా అన్నయ్యకి అనుకుని అతని దగ్గరికి వెళ్ళి, అన్నయ్య కావ్య గురించి ఏమైనా తెలిసిందా అని అడిగింది. కృష్ణప్రసాద్ ఆమెతో ఏం మాట్లాడకుండా సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఆ స్థితిలో చూసి కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేసాయి. ఆమె చేతిలో చేయి వేసి, అమ్మా ఏంటిది, నువ్వు ఇలా మంచంపై ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది, కావ్య ఖచ్చితంగా తిరిగొస్తుంది అన్నాడు. తనకి రాదు కృష్ణ, ఈ జన్మలో ఈ ఇంటి గడప తొక్కనని ఇదిగో ఈ కాగితం రాసి వెళ్ళిపోయింది. దానికి కారణం ఎవరో ఇది చదువు, నీకే తెలుస్తుంది అని ఒక లెటర్ కృష్ణప్రసాద్ చేతిలో పెట్టారు సావిత్రమ్మ గారు. ఆమె ఆ లెటర్ గురించి ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. అమ్మా, ఈ లెటర్ గురించి నాకెందుకు చెప్పలేదు అనుకుంది పల్లవి. కృష్ణప్రసాద్ ఆ లెటర్ తీసుకుని అసలు ఏం రాసుంటుంది, ఇది చదివితే తన గురించి ఏమైనా తెలుస్తుందేమో అనుకుని తన గదికి వెళ్ళిపోయాడు. కొంచెం స్థిమితపడ్డాక ఆ లెటర్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేశాడు. అత్తమ్మ, నన్ను క్షమించండి, మీ చేతికి ఈ లెటర్ వచ్చేసరికి నేను ఈ ఇంట్లో ఉండను. నేను వెళ్ళడం మీకు ఇష్టం ఉండదని తెలుసు, కానీ తప్పడం లేదు. నా గురించి బెంగ పెట్టుకోకుండా టైంకి తినండి. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నన్ను కన్న కూతురి కంటే ఎక్కువగా చూస్తున్నారు. మీరు రుణం, ఈ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. నేను అక్కడే ఉంటే నాకు నా కడుపులో ఉన్న బిడ్డకు కూడా ప్రమాదం. అది ఎవరి వల్లో కాదు, మీ అబ్బాయి వల్లే. ఆయన రెండుసార్లు నా బిడ్డను చంపాలని చూశారు. ఇక ముందు ఇలా జరగకూడదు అని ఈ నిర్ణయం తీసుకున్నాను అని జరిగిందంతా ఆ లెటర్లో రాసింది.
మీ అబ్బాయి గురించి అలా చెప్పానని ఏమీ అనుకోకండి. నేను చెప్పిందంతా నిజం. మీకు మీ అబ్బాయి మంచి కొడుకు కావచ్చు, కానీ ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా ఉండే అర్హత ఆయనకి లేదు, ఉండదు కూడా. అందుకే నేను ఆ ఇంటి నుంచి శాశ్వతంగా బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోతున్నాను. మీకు మాటిస్తున్నాను అత్తమ్మ, మీ మనవడికి ఏ కష్టం రాకుండా చూసుకుంటానని. ఇక సెలవు. ఇట్లు మీ కావ్య. ఆ లెటర్ చదివాక కావ్య తన వల్ల ఎంత బాధపడిందో అతనికి అర్థమైంది. ఆ లెటర్ మరొకసారి చదివి చాలా బాధపడ్డాడు. కానీ అతనికి ఒక్క విషయం మాత్రం అర్థం కాలేదు. కావ్య రెండుసార్లు నేను బిడ్డను చంపాలని చూశాను అంటుంది. నాకు తెలియకుండా ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి. ముందు అమ్మతో మాట్లాడాలి. ఈ లెటర్ చదివాక నా గురించి ఏమనుకుంటుందో అనుకున్నాడు. అలా కావ్య ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయాడు. పల్లవి నిద్రపోతున్న కృష్ణప్రసాద్ని లేపి, అన్నయ్య లే, భోజనం చెయ్యి అంది. నాకు ఆకలిగా లేదు అన్నాడు కృష్ణప్రసాద్ ఆమె వైపు చూడకుండానే. నీ ఆకలి గురించి నాకు తెలీదా? అక్కడ అమ్మ, ఇక్కడ నువ్వు, ఇలా అయితే ఎలా చెప్పు, కొంచెం తినన్నయ్యా అని అన్నం కలిపి అతని నోటి దగ్గర పెట్టింది. వద్దని చెప్పాను కదా, వెళ్ళి ఇక్కడి నుండి అన్నాడు కృష్ణప్రసాద్ కోపంగా. అన్నయ్య, నా మీద కోపం ఉంటే తిట్టు కొట్టు, అంతేకాని ఇలా అన్నం మీద కోపం చూపించకు. ఎన్ని రోజులైనా నా మీద కోపం పోలేదా? నేను చేసింది తప్పే, కానీ ఆ టైం నాకు అంతకంటే వేరే దారి కనిపించలేదు. నన్ను క్షమించన్నయ్యా అంది పల్లవి. నువ్వు కాదమ్మా, నేను నిన్ను క్షమించామనాలి. ఆ రోజు నువ్వు ఎందుకు అలా చేశావో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నాకంటే చిన్నదానివైనా మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నాడు కృష్ణ. ఆ రోజు అలా చేయబట్టే ఈరోజు హ్యాపీగా ఉన్నాను. రిషి చాలా మంచివాడన్నయ్య, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు అంది పల్లవి. కావ్య కూడా నన్ను క్షమించి నాతో ఉంటే నేను కూడా తనని అలానే చూసుకునేవాణ్ణి. తను ఇన్ని రోజులు నా నుండి పొందని ప్రేమకు రెట్టింపు ప్రేమను పంచేవాణ్ణి. ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావే రాక్షసి అనుకున్నాడు మనసులో. అన్నయ్య, ఆలోచించింది చాలు, ముందు తిను అని అతనికి తినిపించింది. అతనికి తినిపిస్తూ కావ్య అన్నయ్యను లవ్ చేస్తున్న విషయం చెప్తే అనుకుంది. మళ్ళీ అంతలోని నిజం తెలిస్తే వీడు ఇంకా పిచ్చోడైపోతాడు అని ఆ ప్రయత్నం మానుకుంది. మరుసటి రోజు సరోజ గారు, కృష్ణ లే, ఈ రోజు నిన్ను పెళ్లి కొడుకుని చేయాలి అని అతన్ని లేపి బయటికి తీసుకెళ్లారు. అతను వెళ్ళేసరికి ఇల్లంతా బంధువులతో సందడిగా ఉంది. అప్పటికే లాస్యని పెళ్లి కూతురుని చేశారు. సావిత్రమ్మ గారు పల్లవిని కూడా లాస్య దగ్గర ఉన్నారు. పల్లవికి అదంతా అస్సలు ఇష్టం లేదు, కానీ తండ్రి గురించి సైలెంట్గా ఉంది. కావ్య, ఎక్కడికి వెళ్ళావే? త్వరగా వచ్చి ఈ పెళ్లి ఆపవే. అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్న విషయం నీకు తెలిస్తే పరిస్థితి ఇలా ఉండేదే కాదు. అన్నయ్య పక్కన నిన్ను కాకుండా దీన్ని ఊహించుకోలేను అనుకుంది. కాసేపటికి కృష్ణప్రసాద్ను కూడా పెళ్లి కొడుకుని చేశారు. పల్లవికి మొదటిసారి కృష్ణప్రసాద్ కళ్ళలో బాధ కనిపించింది. అతనికి ఈ పెళ్లి ఇష్టం లేదని అర్థమైంది. చిన్నప్పటి నుండి తన అన్న కళ్ళల్లో కన్నీళ్లు చూడని పల్లవి మొదటిసారి కృష్ణ కళ్ళల్లో కన్నీళ్లు చూసి తట్టుకోలేకపోయింది. ఎక్కడున్నావే కావ్య, ఇక్కడ ఎంతమందిని బాధ పెట్టి ఏం చేస్తున్నావు అనుకుంది. లాస్య వాళ్ళ నాన్న వాళ్ళ అన్న కూడా అక్కడికి వచ్చారు. సరోజ గారు పెళ్లి వాళ్ళ ఊర్లో చేస్తానంటే ప్రతాప్ రెడ్డి గారు వినలేదు. అన్నమాట ఆవిడ కాదనలేకపోయారు. మరుసటి రోజు పెళ్లి ఏర్పాట్లు యథావిధిగా జరుగుతున్నాయి. కృష్ణప్రసాద్కి ఆ పెళ్లి ఎలా ఆపాలో అర్థం కావడం లేదు. అతను బయటికి వెళ్లకుండా కాపలా పెట్టారు ప్రతాప్ రెడ్డి గారు. లక్కీకి ఫోన్ చేద్దామన్నా అతని ఫోన్ కలవలేదు. ఏం చేయాలో తెలియక తల పట్టుకొని కూర్చున్నాడు. ముహూర్తం టైం కూడా దగ్గర పడింది. లాస్యను పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు పంతులు గారు. లాస్యతో గౌరీ పూజ చేయించారు. తర్వాత కృష్ణప్రసాద్ కూడా పీటల మీద కూర్చున్నాడు.
ముహూర్తం టైంకి పంతులు గారు కృష్ణప్రసాద్ చేతికి తాళిబొట్టించారు. ఒక పక్క మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. కృష్ణప్రసాద్ తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. సావిత్రమ్మ గారు, పల్లవి ఆ పెళ్లి చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోబోయారు. కరెక్ట్గా కృష్ణప్రసాద్ తాళి కట్టే టైంకి ఆపండి అన్న డైలాగ్ వినిపించింది. కృష్ణప్రసాద్ తాళి కట్టడం ఆపి వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ ఒకతను తన చేతిలో ఒక చంటి బిడ్డతో ఉన్నాడు. వీడు నాయకే కదా, వీడేంటి ఇక్కడున్నాడు, పైగా ఆ గడ్డం ఏంటి అనుకున్నాడు కృష్ణప్రసాద్ మనసులో. లాస్యతో సహా అక్కడున్న వాళ్ళకి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ప్రతాప్ రెడ్డి గారు నాయక్ దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఎందుకు పెళ్లి ఆపుతున్నా అన్నారు. నా పెళ్ళానికి పెళ్లి జరుగుతుంటే ఆపకుండా ఏం చేయమంటారు? ఇక్కడ వీడు అమ్మా అమ్మా అని ఒకటే ఏడుపు. నువ్వు ఏడవక నాన్న, మనం అమ్మని తీసుకుని వెళ్ళిపోదాం అని బాబుతో అని మళ్ళీ ప్రతాప్ రెడ్డి గారిని చూస్తూ, మీరు పెద్దవారు, పెద్ద మనసు చేసుకొని నా భార్యని నాతో పంపిస్తే నేను వెళ్తా అన్నాడు నాయక్. లాస్య, ఇతను చెప్పేది నిజమేనా అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. మామయ్య, అతను ఎవరో కూడా నాకు తెలియదు అంది లాస్య. ఏం మాట్లాడుతున్నావు లాస్య, ఏదో మన మధ్య చిన్న గొడవ జరిగితే నేను నీ భర్తనే కాదంటావా? నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటావా? కనీసం బాబుని చూసి కూడా నీ మనసు మారడం లేదా? వీడు నీకోసం ఎంత బెంగ పెట్టుకున్నాడో తెలుసా అన్నాడు నాయక్. అసలు నువ్వెవరు? ఇంతకుముందు ఎప్పుడు నిన్ను చూడలేదే, నువ్వు నా భర్త ఏంటి? నాకు అసలు పెళ్ళే కాలేదు, ఇక పిల్లాడు ఎలా వస్తాడు? మావయ్య, వీడెవడో కావాలనే చేస్తున్నాడు అంది లాస్య. లాస్య వాళ్ళ అన్న ధనుష్ నాయక్ కాలర్ పట్టుకుని, అసలు ఎవర్రా నువ్వు, నిజం చెప్పు, లేకపోతే చంపేస్తా అన్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి, ఆమె నా భార్య అని అన్నాడు నాయక్ ఏమాత్రం తగ్గకుండా. మాకు తెలియకుండా మీ పెళ్ళి ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అన్నాడు ధనుష్. ఏంటి లాస్య, మీ అన్నయ్య ఎలా అడుగుతున్నాడు, మన లవ్ గురించి మన పెళ్లి గురించి నువ్వేం చెప్పలేదా అన్నాడు నాయక్. అసలు నీతో నా పెళ్ళి అయితేనే కదరా చెప్పడానికి, నిన్ను ఇదే నేను ఫస్ట్ టైం చూడ్డం అంది లాస్య. దేవుడా, ఇది వినడానికేనా నేను సప్త సముద్రాలు దాటి నీకోసం వచ్చింది? లాస్య, ఇంకొకసారి నువ్వు ఆ మాట అంటే నా గుండె ఆగిపోతుంది అన్నాడు నాయక్ డ్రామాటిక్గా. సరే, పెళ్ళైందంటున్నావు కదా, ప్రూఫ్ చూపించు అన్నాడు ధనుష్. మీకు కావాల్సింది ప్రూఫేగా, ఇప్పుడే చూపిస్తా అంటూ క్లాప్స్ కొట్టాడు. వెంటనే ఒక ఇద్దరు వచ్చి అందరికీ కొన్ని ఫొటోస్ ఇచ్చారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆ ఫొటోస్లో లాస్యకి నాయక్కి పెళ్ళి అయినట్లు కొన్ని, వాళ్ళు బాబును ఎత్తుకున్నట్లు కొన్నున్నాయి. సరోజ గారు, ఆమె భర్త ధనుష్ అందరూ చూసి ఆ ఫోటోలు, లాస్య ఏంటిది, నిన్ను చదువుకోమని అమెరికా పంపిస్తే నువ్వు చేసింది ఇదా, మా పరువు తీసావు కదే అన్నారు సరోజ గారు. అమ్మా ప్లీజ్ నన్ను నమ్ము, నువ్వు కూడా నమ్మకపోతే ఎలా అంది లాస్య. ఈ ఫోటోలేంటి మరి, ఇవి చూశాక ఎవరైనా నమ్మకుండా ఎలా ఉంటారు? నువ్వు ఎలా చేస్తావని అస్సలు అనుకోలేదు, నీకోసం నేను ఎంత చేశాను, నువ్వు చేసింది ఇదా అన్నారు సరోజ గారు కన్నీళ్లతో. ధనుష్ ఆ ఫోటోలు కోపంగా లాస్య మొహం మీదకి విసిరేసి, జీవితంలో నీ మొహం నాకు చూపించుకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నయ్య, వీడు మనల్ని మోసం చేస్తున్నాడు, నిజంగా నాకు పెళ్ళే కాలేదు అంది లాస్య.
లాస్య, ఎందుకు బంగారం మళ్ళీ మళ్ళీ మనకు పెళ్లి కాలేదంటున్నావు? కొంపదీసి నువ్వు గతంగానే మర్చిపోయావా ఏంటి అన్నాడు నాయక్. ఛీ పొరా, అంతా నీ వల్లే. అసలు ఎవరు పంపారా నిన్ను ఇలా చేయమని అంది లాస్య. ఆ దేవుడు నీ భార్యను నువ్వు తెచ్చుకో అని పంపించాడు అని ప్రతాప్ రెడ్డి గారి ముందు నిలబడి రెండు చేతులు జోడించి, చూశారుగా ఆ ఫోటోలు, ఇప్పటికైనా లాస్య నా భార్యని నమ్మకం వచ్చిందా? ఇక నా భార్య నాతో పంపిస్తే మేము వెళ్తాం అన్నాడు నాయక్. ఆయన ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడున్న చైర్లో కూర్చున్నారు. అత్తయ్య, మామయ్య, మీరైనా మీ అమ్మాయికి నచ్చ చెప్పి నాతో పంపించండి అన్నాడు సరోజ గారితో. వాళ్ళు పంపిస్తే నేను నీతో వస్తానా? చస్తే నీతో రాను అంది లాస్య. పోనీ నువ్వు రావద్దు, నేనే నీతో ఉంటా. నువ్వు ఎక్కడుంటే అదే నా ప్రపంచం. నువ్వు వీణ్ణి చూసుకో, నేను నిన్ను చూసుకుంటా అన్నాడు నాయక్. ముందు నీ అంతు చూస్తా అంది లాస్య కోపంగా. జరిగేదంతా కృష్ణప్రసాద్ నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నాడు. అసలు ఏంటిదంతా? నాయక్ లాస్యని పెళ్లి చేసుకోవడం ఏంటి? నాకు తెలియకుండా ఎవరో ఈ పెళ్లి ఆపడానికి ప్లాన్ చేశారు, ఎవరై ఉంటారు అనుకున్నాడు. వచ్చిన బంధువులు ఆ ఫొటోస్ అన్నీ అక్కడే పడేసి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కృష్ణప్రసాద్ తన మెడలో దండ తీసి పడేసి అక్కడి నుండి వెళ్తుంటే ఆగండి అన్న పిలుపుతో ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఆగిపోయి ఆ పిలుపు వినిపించిన వైపు చూశాడు. ఆల్రెడీ పెళ్లి ఆగిపోయింది కదా, ఇంకేముందో ఆపడానికి అనుకున్నారు అక్కడి వాళ్ళు. కావ్య అక్కడికి పోలీసులతో వచ్చింది. ఇన్స్పెక్టర్ గారు, ఆయనే మా ఆయన. చట్ట ప్రకారం నాకు విడాకులు ఇవ్వకుండా నన్ను కాదని మరో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు, అరెస్ట్ చేయండి అంది. కావ్య వచ్చిందని సంతోషంగా ఉన్న కృష్ణప్రసాద్ ఆమె మాటలకి షాక్ అయ్యాడు. ఇది మళ్ళీ ఎందుకు వచ్చింది? ఈ పెళ్లి ఆపడానికి వీణ్ణి ఇదే పంపిందా అనుకుంది లాస్య. కావ్యని చూడగానే మంగమ్మ పరుగున సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మగారు మీకు ఒక శుభవార్త అంది. ఈ మొహమే అంతా అయిపోతుంటే ఇంకేం శుభవార్త అన్నారు సావిత్రమ్మ గారు విచారంగా. అమ్మగారు, కృష్ణబాబు పెళ్లి ఆగిపోయింది అని పెళ్లి ఎలా ఆగిందో చెప్పిన తర్వాత కావ్య వచ్చిన విషయం కూడా చెప్పింది. ఏమన్నావు? కావ్య వచ్చిందా? నిజంగా చాలా మంచి వార్త చెప్పావే అని పరుగున మండపం దగ్గరికి వెళ్లారు. సావిత్రమ్మ గారు కావ్యని హత్తుకొని, ఇన్ని రోజులు ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, అసలు ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయావు అన్నారు. నేను బాగానే ఉన్నాను అత్తమ్మ, ఇక మిమ్మల్ని ఈ ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళను అంది కావ్య. కావ్య వెనకున్న పోలీసులను చూసిన పల్లవి, అది సరే పోలీసులేంటి అంది. నేనే తీసుకొచ్చాను అంది కావ్య. ఇప్పుడు వాళ్ళు ఎందుకు అంది పల్లవి. మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి. ఏంటి నువ్వనేది, అన్నయ్య ఏం చేశాడు అంది పల్లవి. ఏం చేయలేదని అడుగు, నన్ను కాదని ఆ లాస్య మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డాం తప్పు కాదా? సమయానికి పెళ్లి ఆగిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి, నా బిడ్డ పరిస్థితి ఏంటి? అందుకే పోలీసులతో వచ్చాను. ఇన్స్పెక్టర్ గారు మీ పని కానివ్వండి అంది కావ్య కృష్ణప్రసాద్ పైన కోపంగా చూస్తూ. ఆగండి, నా గురించి మీకు తెలియదు, నా కొడుకును అరెస్ట్ చేస్తే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి అన్నారు ప్రతాప్ రెడ్డి గారు.
వాళ్ళు ఉద్యోగాలు ఎందుకు పడతాయి మామయ్య గారు? వాళ్ళు మీ కింద పని చేయడం లేదు. అయినా వాళ్ళు మీకు భయపడే పోలీసులు కాదు. మీ అబ్బాయిని అరెస్ట్ చేయకుండా మీరు ఆపలేరు. ఒకవేళ ఆపాలని అనుకుంటే మీ అబ్బాయితో పాటు మీరు కూడా అరెస్ట్ అవుతారు అంది కావ్య. ఏంటి నాకు ఎదురు చెప్తున్నావు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. అయ్యో రామా, ఎదురు చెప్పడం లేదు మామయ్య గారు, మీకు వార్నింగ్ ఇస్తున్నా, మీకు అర్థమవుతుందా అంది కావ్య. కావ్య ఏంటమ్మా ఇదంతా అన్నారు సావిత్రమ్మ గారు. అత్తమ్మ మీకేం తెలియదు, మీరు ఊరుకోండి. లాస్యకి ఆల్రెడీ పెళ్లి అవడం వల్ల ఈ పెళ్లి ఆగిపోయింది. మళ్ళీ ఇలా జరగదని ఏంటి గ్యారంటీ? ఈసారి ఈ లాస్య ఇలా వదిలేస్తే ఇంకో లాస్య, ఇలా వదులుకుంటూ పోతే ఖాళీగా కనిపించిన ప్రతి అమ్మాయి మెడలో తాళి కడతారు మీ అబ్బాయి అంది కావ్య ఓరగా కృష్ణప్రసాద్ని చూస్తూ. కావ్య మాటలు విని కృష్ణప్రసాద్కి కూడా తప్పు ఉండడంతో మౌనంగా ఉన్నారు సావిత్రమ్మ గారు. ఇన్స్పెక్టర్, ఇక మిమ్మల్ని ఎవరూ ఆపరు, మీ పని మీరు చేయండి అంది కావ్య. ఇన్స్పెక్టర్ కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేశారు. కృష్ణ కావ్యనే చూస్తూ, నువ్వు వచ్చావన్న సంతోషం ముందు ఇదేమీ బాధగా లేదు, త్వరలోనే వచ్చి నీకు నా ప్రేమను తెలియజేస్తా అనుకున్నాడు. వాళ్ళ పంచాయతీ అయింది, ఇక మనం వెళ్దామా అన్నాడు నాయక్. ఎక్కడికి వెళ్ళేది అంది లాస్య. మన ఇంటికి, నువ్వు నేను మన బాబు హాయిగా ఉందాం అన్నాడు నాయక్. ఇంకోసారి ఇలా మాట్లాడితే నేను చంపేస్తా అంది లాస్య. నువ్వు చంపినా నేను వదలను, రా మన ఇంటికి అన్నాడు నాయక్. ఏంటి లాస్య ఇది, ప్రేమించి పెళ్లి చేసుకుని పిల్లాన్ని కూడా కని ఇప్పుడు వెళ్ళను అంటే ఎలా? ఇంత మంచి భర్తను వదిలి రౌడీ లాంటి మీ బావ వెనక ఎందుకు పడ్డావు అంది కావ్య. నువ్వెవరే నాకు చెప్పడానికి, అసలు వీడు ఎవరో కూడా నాకు తెలీదు అంది లాస్య సరోజ గారి దగ్గరికి వెళ్ళి. లాస్య, జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు చేసిన పనికి మన బంధువుల ముందు మన పరువు ఎలానో పోయింది. ఇప్పుడు ఇలా చేసి మమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేయకు, నువ్వు అతనితో వెళ్ళు అన్నారు సరోజ గారు. అమ్మా నిజం చెప్తున్నా, నాకు పెళ్లి కాలేదు అంది లాస్య. సరోజ ఆమె మాటలు వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ప్రతాప్ రెడ్డి గారు ఆ గొడవేమి పట్టించుకోకుండా కావ్యని కోపంగా చూస్తూ కృష్ణాని విడిపించడానికి స్టేషన్కి వెళ్లారు. తర్వాత బంధువులంతా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. లాస్య అలానే మండపం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. తల్లిదండ్రులు కూడా ఆమెను నమ్మలేదు. ఆమెకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయ్యో ఏంటి లాస్య, నువ్వేనా ఏడ్చేది? So sad. నిజం చెప్పనా, నువ్వెలా ఏడుస్తూ ఉంటే భలే బాగున్నావు. నీకు ఇంకో విషయం చెప్పనా, మీ అబ్బాయి అచ్చం నీలానే ఉన్నాడు. పాపం మీ ఆయన నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళు, వెళ్ళి హాయిగా కాపురం చేసుకో అంది కావ్య. నీకెన్నిసార్లు చెప్పాలి, ఎందుకు ఎవరు నా మాట నమ్మరు? అతను నా భర్త కాదు, ఆ బాబు నా పిల్లాడు కాదు అంది లాస్య గట్టిగా. ఏంటి లాస్య మళ్ళీ అదే మాట అంటావు? పాపం వీడు చూడు నిన్ను ఎలా చూస్తున్నాడో, ఒకసారి ఎత్తుకో అన్నాడు నాయక్. లాస్య సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అత్త ఎవ్వరూ నన్ను నమ్మడం లేదు, నువ్వైనా నన్ను నమ్ము అంది. ఆవిడకు లాస్యను చూస్తే పాపం అనిపించింది. నాయక్ను పిలిచి, బాబు నిజం చెప్పు, లాస్య నీ భార్యనా అన్నారు. అవును పిన్ని గారు, కావాలంటే చూడండి అని ఫొటోస్ చూపించాడు. ఆవిడ ఆ ఫొటోస్ చూశాక, లాస్య అబ్బాయి చెప్పింది నిజమే కదా, వెళ్ళమ్మా, పెళ్ళైన ఆడపిల్ల భర్తతోనే ఉండాలి. భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు సహజం, దానికే ఇలా చేస్తారా? అసలు నువ్వు చేసింది కూడా తప్పే. నీకు పెళ్ళైన విషయం దాచి కృష్ణాని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యావు. ఆ అబ్బాయి మంచివాడు కాబట్టి నిన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు అన్నారు.
అలా చెప్పండి పిన్నిగారు, ఏదో చిన్న గొడవ అయిందని ఎలా మాట్లాడుతుందో చూడండి అన్నాడు నాయక్. అత్త, నువ్వు కూడా వాడి మాటలే నమ్ముతున్నావా? నేను అతనితో వెళ్ళను అంది లాస్య. బాబు, కొన్ని రోజులు ఇక్కడే ఉండండి, అంతా సర్దుకున్నాక వెళ్ళొచ్చు అన్నారు సావిత్రమ్మ గారు. సరే పిన్ని గారు, పెద్దవాళ్ళు మీరు చెప్పారు కాబట్టి వింటున్నాను అన్నాడు నాయక్. లాస్య అతన్ని సీరియస్గా చూసి తన గదిలోకి వెళ్ళి మంచంపై పడుకుని ఏడుస్తూ ఉంది. ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంది. కృష్ణప్రసాద్ కోసం వెళ్ళిన ప్రతాప్ రెడ్డి గారు ఒంటరిగా తిరిగొచ్చారు. పల్లవి, నాన్నగారు ఒక్కరే వచ్చారే, అన్నయ్య గురించి అడిగిరా అన్నారు సావిత్రమ్మ గారు. అత్తమ్మ, ఆయన 2 రోజుల వరకు ఇంటికి రారు, మీరు కంగారు పడకండి అంది కావ్య. నిజంగా 2 రోజులేనా అన్నారు సావిత్రమ్మ గారు. నిజంగా అత్తమ్మ అంది కావ్య. సరే, నువ్వు పల్లవితో మాట్లాడుతూ ఉండు, నేను నీకోసం జ్యూస్ తెస్తా అని సావిత్రమ్మ గారు కిచెన్లోకి వెళ్ళారు. ఈ ప్రేమే నన్ను మళ్ళీ ఇక్కడికి వచ్చేలా చేసింది అంది కావ్య పల్లవితో. అమ్మ ప్రేమ కనిపిస్తుంది కానీ నీ కంటికి అన్నయ్య ప్రేమ కనిపించడం లేదా? వాడు ఇన్ని రోజులు నీకోసం పిచ్చి వాళ్ళ వెతికాడు కానీ నువ్వేమో వాణ్ణి అరెస్ట్ చేయించావు అంది పల్లవి. హలో ఆడపడుచు గారు, ఈ మధ్య నాకు కళ్ళు కనిపించడం లేదులే. ఏమన్నా ఆయన నా కోసం వెతికారా? నా కోసమే వెతికారో ఇంకెవరి కోసమైనా వెతికారో నాకు అనవసరం. నన్ను కాదని ఇంకో పెళ్లికి సిద్ధపడడం తప్పే కదా. సో హీరో రౌడికి ఈ చిన్న శిక్ష పడాల్సిందే అంది కావ్య. ఏంటోనే నువ్వు వచ్చావని సంతోషించాలో అన్నయ్య స్టేషన్లో ఉన్నాడని బాధపడాలో అర్థం కావడం లేదు అంది పల్లవి. ముందు ఆనందపడు, ఇంతకీ నా కన్నా ఎక్కడా? వాడిని చాలా మిస్ అయ్యా అంది కావ్య. వాడు నిద్రపోతున్నాడు, ముందు ఇది చెప్పు, నువ్వు ఇన్ని రోజులు ఎక్కడున్నావు? అన్నయ్యకి లాస్యకి పెళ్ళని నీకెలా తెలిసింది అంది పల్లవి. అమ్మో, ఇప్పుడు చెప్తే ఎలా, నెక్స్ట్ అప్డేట్ వరకు వెయిట్ చేయాలి కదా అంది కావ్య నవ్వుతూ. నువ్వు కూడా మన రైటర్ లాగా బాగా సస్పెండ్లో పెడుతున్నావు, ఇంతకీ లాస్యకి నిజంగానే పెళ్ళయిందంటావా అంది పల్లవి. మరి మనం కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం, అంతవరకు వెయిట్ చేయండి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.